మీరు నార్మల్గా అంటే సార్, ఒక టెక్నికల్ క్వశ్చన్ సార్. ఇప్పుడు కెరీర్ బిగినింగ్ అయ్యి రైజ్ అవుతున్న టైం ఒకటి ఉంటుంది సార్. అది ఏ ఆర్టిస్ట్ అయినా బాగా ఎంజాయ్ చేస్తాడు. ఎందుకంటే రికగ్నిషన్లోకి వస్తున్నాం, ఫోకస్లోకి వస్తున్నాం, 10 మంది మన అడుగుతున్నారు, అదొక స్టేజ్ సార్. రెండో స్టేజ్ కంప్లీట్గా సూపర్ స్టార్డమ్లోకి వెళ్ళిపోయి ఇంకా ఏ సినిమా చేసినా హిట్టు, ప్రతి డైరెక్టరు నువ్వే కావాలని అనే ఒక సిచ్యువేషను. దానికి ముందు అసలు ప్రయత్నాలు చేసి సినిమాల్లోకి వద్దామని అదొక మెయిన్ ఫేజ్ ఒక ఆర్టిస్ట్కి, ఏ ఆర్టిస్ట్కి అయినా సరే. ఇందులో మీరు బాగా ఎంజాయ్ చేసిన స్టేజ్ ఏదండి? అంటే రైజ్ అవుతున్న స్టేజ్.
నాకు అప్పుడప్పుడు అనిపిస్తుందండి, సరదాగా నేర్చుకున్నటువంటి విద్య ఉందే, మిమిక్రీ చేయటం, ఆడిని ఇమిటేట్ చేయటం, ఈయన్ని ఇమిటేట్ చేయటం, జోకులు చేయటం, జోకులు పెట్టుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ రామాయణం లాంటివి నేర్చుకోవడం, తెలంగాణ మాండలికంలో, తెలంగాణ రామాయణం తప్పదం, తెలంగాణ మాండలికంలో రామాయణం చెప్పడం, ఇవన్నీ సరదాగా ఆ రోజుల్లో నేర్చుకున్నా. అవి వాళ్ళు నాకు లక్షలు సంపాదించి పెట్టినాయి.
అవును.
అప్పుడప్పుడు ఆనందం వేస్తుంది అవి చేసేటప్పుడు. అప్పుడు ఇలా అనుకున్నాను కదా, ఆల్ ఇండియా రేడియో దగ్గర బలాన్ని పడితే ఇలా జోక్ చేశాను, అది అలా జ్ఞాపకం వస్తాయి. బాగా అండి, బాగా జోవియల్గా లైఫ్ గడిపింది. తర్వాత నేను ఎప్పుడు సినిమాకు ట్రై చేయలేదు, మీరు నమ్మరు. ఎప్పుడన్నా జంధ్యాల గారు బాగా పరిచయం కాబట్టి నా బెజవాడ నుంచి ఏమన్నా హైదరాబాద్లో ఆయన సినిమాలు తీస్తే కోటగారు సరదాగా రావయ్యా, ఓ రెండు సీన్లు వేషం సరదా చేసుకో అని పిలిస్తే వేయటం తప్ప, అలా అమరజీవి అని ఒక సినిమా చేశా, బాబాయ్ అబ్బాయి అని ఒక సినిమా చేశా, అలా ఇంకోటి ఏమైనా చేశా ఏదో మొత్తానికి.
అమరజీవి.
అలాగే కుక్క మెయిన్ సినిమా అంటే అసలు కుక్క అనే ఒక సినిమా ఉంది.
అవును.
అప్పుడు ఇందిరాగాంధీ గారి 20 పాయింట్ ఫారంలో మంచి ఫామ్లో ఉంది, 10 నిమిషాలు ఆ వయోజన విద్య అని కార్యక్రమంలో ఉండేది. మీరు చెప్పారే ఆ ప్రోగ్రాం అప్పుడు 100 కిలోమీటర్లు ఎంతో వచ్చేది మన తెలుగు టీవీ. అది చేసి ఆ కాస్ట్ చేసేటప్పటికి ఆ బస్సులను వాటిలను వెళ్తున్నప్పుడు, ఏమంటే మీరు రాత్రి టీవీలో వచ్చారు కదా అని అడిగేవారు. ఆ బజార్లో వాళ్ళందరూ ఆ టీవీ ముందు కూర్చున్నవారు వచ్చి, అందరి ఇళ్ళలో ఉండేవి కాదు కదా, క్యాలిబర్ ఆ కెపాసిటీ ఉండాలి.
అవునండి. అదే.
అవునండి అన్న. అలా గుర్తుపడుతున్నారని అప్పుడు ఇన్స్టాల్మెంట్ బేస్లో మూడు జతలు బట్టలు కుట్టించి కాస్త స్టైలు వ్యవహారం మాట్లాడటం, గుర్తుపడుతున్నారు అనుకోవడం, అవన్నీ మా అలాగా అలా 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 సినిమాకి వచ్చింది.
వచ్చింది ఇమేజ్ మెయింటైన్ చేశారు.
అది ఏమైందంటే 1982లో మీరైతే ఏం చేస్తారని ఓ నాటిక ఆడారు. అప్పుడు శ్రీకృష్ణ గారు చూశారట ఆ నాటకం, నాటిక.
ఓకే, అది పాత్ర గారు రాసిందే కదా, మీరైతే ఏం చేస్తారు? గణేష్ పాత్ర.
అనుకో గణేష్ పాత్ర. ఆ నాటిక చూస్తూ వీడెవడో కుర్రాడు భలే ఉన్నాడే, సినిమాలకు కూడా బాగుంటాడు అని ఏదో ఆయన అన్నట్టు 82లో. ఇప్పుడు సుబ్బయ్య గారు ఆయన దగ్గర కో డైరెక్టర్గా ఉన్నారు.
ఎవరు మన ముత్యాల సుబ్బయ్య గారు.
అలాంటిది 85లో వందే మాతరం సినిమా తీసేటప్పుడు రాజశేఖర్ గారు ఫస్ట్ పిక్చర్ ఏ శాంతి చేసేటప్పుడు నర్రా వెంకటేశ్వరరావు అప్పుడు కొంచెం బాగా రికగ్నిషన్లోకి వస్తున్నాడు అప్పుడప్పుడే. వాడికి ఆపోజిట్ వేషం అయ్యా, మళ్ళీ కమర్షియల్ వాళ్ళు వేస్తే డామినేట్ సినిమా ఇది వస్తుంది, ఎవరన్నా డ్రామటిస్ట్ ఉంటే బాగుంటుంది అని ఈయన అన్నాడు.
అదే డ్రామా యాక్టర్ ఎవరు ఉంటారు.
అప్పుడు సుబ్బయ్య గారు ఆయనతో, మీ గ్యాప్ ఉందా, ఒకప్పుడు నాటిక ఏదో చూస్తే వీడెవడో బాగా చేస్తున్నాడు సినిమా కూడా బాగుంటుందని అన్నారు. అవునయ్యా, వాడిని అంటే భలే ఉంటాడు, ఎలా పట్టుకోవడం అంటే మొత్తాన్ని పట్టుకున్నారు. అలా మళ్ళా రీప్లేస్మెంట్ అలా సినిమాకి.
వందే మాతరంతో.
అంతేగాని నేను ఎప్పుడు ట్రై చేయలేదండి, ఫోటో పట్టుకెళ్ళడం చేయటం చేసేవాడిని కాదు.
ఓకే, ఎందుకంటే మీకంటే ఆ ఆశ సరదా లేవా మీకు సినిమాల్లోకి వద్దామని?
అంటే ఆ రోజుల్లో సినిమా యాక్టర్ అంటే ఏ వేషం వేసేవాడైనా సరే ఏదో హైట్ ఉండాలి, ఎర్రగా ఉండాలి, బుర్రగా ఉండాలి, కర్లింగ్ హెయిర్ ఉండాలి, అవన్నీ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉండేవి.
అదే కొన్ని రిక్వైర్మెంట్స్ ఉండేవి.
అప్పుడు మనకి ఇప్పుడు నేను ఇంకా కొంచెం ఇన్నేళ్ళు రంగు కొట్టుకుని కొంచెం రంగు విరిగాను, కానీ రంగు విరిగాను, కలర్ రాలేదు, రంగు విరిగాను.
కొంచెం కలర్ వచ్చారు. అదే అదే
అప్పుడు మరీ నల్లగా ఉండేవాడిని. ఎవడన్నా దగ్గరికి వెళ్ళి వేషం అడిగితే నీ మొహం అద్దంలో ఎప్పుడన్నా చూసుకున్నావుట్రా అని అడుగుతారు. లేని పని ఎందుకు, చక్కగా 10 మందితో బ్యాంకులో పని చేసుకుంటున్నాం ఎందుకు ఇన్సల్ట్గా పట్టడం, చక్కగా ఉద్యోగం, ముగ్గురు పిల్లలు, ఏదో అప్పుడు 135 రూపాయలు ఉద్యోగం ముగ్గురు పిల్లలతో హాయిగా బతికేవాడిని.
జీతం.
అలాగా మనకి ఎందుకని ట్రై చేయలే. ఇది ఇలాగా వచ్చి వాళ్ళు ఇట్లా వచ్చేసి
అదే అదే.
పద్మశ్రీ దాకా తీసుకెళ్ళింది.
కాదు, 135 రూపాయల జీతంతో చాలా లగ్జరియస్గా బతికేవారండి.
లగ్జరియస్ అంటే మా తిండికి దానికి అప్పుడు లోటు ఉండేది కాదు. స్కూటర్ కూడా మెయింటైన్ చేసేవాడు.
పొలాలు గట్ట ఉండేవేమో కదా మీకు? పొలాలు గట్ట
అలాంటివి ఏం పెద్ద లేవండి. మా నాన్నగారిని ఎప్పుడు అడిగేవాడిని కాదు. ఆ పరిస్థితి రాలా. ఎందుకంటే టీవీలో ప్రోగ్రామ్ అనం, రేడియో నాటకం చదవటం అనం, ఇలాంటివి ఏవో వచ్చాయి. నెల అయ్యేటప్పుడు కూడా 70-80 రూపాయలు వచ్చాయి.
వాటి మించి వచ్చేవి.
అప్పుడు ఇవి అవి కలిపి సరిపోయి.
అదేలేండి, దాదాపుగా ఒక 250 రూపాయల వరకు అయ్యేవి.
ఆ 200 ఖాయం.
200 ఖాయం.
అలాగా అప్పుడు కాస్ట్ అది, అప్పుడు జీవితాలు అవి.
అదేలేండి. అంటే ఇప్పుడంత లగ్జరీస్ లేకపోతే ఇన్స్టాల్మెంట్ల మీద అన్ని వస్తువులు కొనుక్కోవడాలు గట్టా అలాంటివి ఏం తెలియవు కదా అప్పుడు.
అప్పుడు ఏంటంటే ఇన్స్టాల్మెంట్లో బట్టలు ఇచ్చేవారండి.
ఓ
కొట్లో ఎక్కడన్నా ఇన్స్టాల్మెంట్లో తీర్చుకోవడానికి బట్టలు తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే ఏదైనా పండగ వచ్చిందనుకోండి, ఏదో పెళ్ళానికి వచ్చారా పిల్లలకి ఏదో బట్టలు అలా ఇన్స్టాల్మెంట్.
ఓకే.
నెలకి ఏదో 10 రూపాయలు 20 రూపాయలు కట్టేవాళ్ళం. అప్పుడు బట్టే
అదే పైగా మీరు బ్యాంకులో కూడా ఉద్యోగం చేసేవారు కాబట్టి కొంచెం పలుకుబడి ఉంటుంది,
పలుకు కూడా ఏముంది, వాడి నమ్మకం, గ్యారంటీగా ఇస్తాడని.
నమ్మకం వీళ్ళు అప్పు తీరుస్తారని ఇస్తారు. కాకపోతే ఒక ఇలాంటి లైఫ్ అంటే ఒక 135 రూపాయల జీతం, ఒక 70 రూపాయలు 80 రూపాయలు ఆల్ ఇండియా రేడియో DD అక్కడి నుంచి వచ్చిన అమౌంట్, ఇదంతా ఒక దస్తూరిగా గడిపిన జీవితం అది, అదంతా కూడా. కానీ ఒక్కసారి సినిమాలోకి టేకప్ అయినప్పుడు అసలు మీ తాలూకా ఎక్స్పీరియన్స్ ఫీలింగ్ ఎలా ఉంది?
నా అదృష్టం ఏంటంటేనండి, టేక్ ఆఫ్ పైకి వెళ్ళిపోయింది, కిందకి లేదు.
అదే మరి.
ఫస్ట్ పిక్చర్తోనే ఫ్లైట్లు, లేకపోతే ట్రైన్లో ఫస్ట్ క్లాసు, అలా ఆ లెవెల్కి వచ్చేసింది. దాంతో నేను ఆఫీసుల చుట్టూ తిరగడం, వేషాలు అడగడం అలాంటివి ఏం లేవు. బాగా లైఫ్ చక్కగా లీడ్ అయింది.
అదే.
దాంతో ఇబ్బంది ఉండేది కాదు. కాకపోతే ఆనందపడ ఒంటరిగా కూర్చున్నప్పుడల్లా గిర్రని తిరుగుతుండే పాత జీవితం. ఇప్పుడు కాసేపు పిల్లల గురించి ఆలోచించుకోవడం ఇలా.
అప్పుడు.